ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పర్తును. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. భూమికి ఆజ్ఞ ఇచ్చి సర్వ సమృద్ధిని మాకు అనుగ్రహించుచున్నారు. భూమి మొలకెత్తగా ఆశీర్వదించుచున్నారు. దీవెనకరంగా మీరు మాకు సమస్తాన్ని అనుగ్రహించుచున్నారు. దేవా, మాకున్న ప్రతి ఒక్కమైన అపవిత్రతను పోగొట్టి తండ్రి మమ్మల్ని రక్షించి మమ్మల్ని పవిత్రులుగా చేయుచున్నారు తండ్రి. ఇంత గొప్ప దేవుణ్ణి మేము అనుదినము స్తుతించడము, ఆయనకి ప్రణమిల్లడము, అది మా కుటుంబాలకి ఎంతో ధన్యత. నీ ప్రియబిడ్డలు ఎవరైతే తండ్రి సమృద్ధి లేక బాధపడుతున్నారో వారికి సమృద్ధిని, సంతృప్తిని, సంతోషాన్ని, సమాధానాన్ని, అభివృద్ధిని మీరు దయచేయండి. నిన్ను నమ్మిన బిడ్డలు కదా, నీ మీద ఆధారపడుతున్న బిడ్డలు కదా తండ్రి. అటువంటి వారందరినీ కూడా ప్రభువా మీరు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటారు తండ్రి. నీ దగ్గర ఉన్నటువంటి సర్వ సమృద్ధిలో నుంచి వారికి మహదైశ్వర్యాన్ని మీరు ఇస్తారు తండ్రి. దేవా, వారు ఎంతగానో నమ్ముచున్నారు, ఎంతగానో కుటుంబాల సమేతంగా పరిపూర్ణంగా మీ మీద ఆధారపడుతున్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ ప్రియబిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మేలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.